దేశానికి రెండో రాజధాని చర్చ మళ్ళీ మొదలైంది. ఇప్పటికే ఢిల్లీ తీవ్రమైనటువంటి వాయు కాలుష్యం, జనసమ్మర్దతోటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటోంది. అయినప్పటికీ పరిష్కారాలు మాత్రం లభించట్లేదు. ఈ నేపథ్యంలో రాజకీయంగా, వ్యూహాత్మకంగా, సాంకేతికంగా దేశానికి మరో రాజధాని ఉండాలి అనే చర్చ లేవనెత్తుతున్నారు వివిధ రంగాల నిపుణులు. ప్రత్యేకించి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ మొదలైన తర్వాత దక్షిణ భారతదేశ ప్రాతినిధ్యం తగ్గిపోతుందేమో అనేటటువంటి భయాందోళనల నేపథ్యంలో దేశానికి రెండో రాజధాని దక్షిణ భారతదేశంలో ఉంటే బాగుంటుంది అనే సూచన సైతం పలువురు వ్యక్తం చేస్తున్నారు. కోల్కతా, ముంబై లాంటి నగరాల వైపు అసలు ఆలోచన వెళ్ళటం లేదు. ఇక దక్షిణ భారతదేశం అంటే ప్రత్యేకించి చెన్నై, బెంగళూరు, హైదరాబాదు ఇలాంటి నగరాలు కనిపిస్తూ ఉంటాయి. చెన్నై, బెంగళూరు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు. బెంగళూరులో ట్రాఫిక్ సమస్య ఇప్పటికే తలకు మించినటువంటి భారంగా ఉంది. చెన్నైలో ఆ రకమైనటువంటి రాజకీయ వాతావరణం, ఎందుకంటే జాతీయ పార్టీలకు అక్కడెక్కడ ప్రాధాన్యం లేకపోవడము, చెన్నైలో ఉండేటటువంటి విభిన్నమైనటువంటి సంస్కృతి, ఆ వాతావరణం అనేటటువంటిది జాతీయంగా రెండో రాజధానిని అక్కడ పెట్టడానికి పొలిటికల్లీ అంత ఇంట్రెస్ట్ చూపించేటటువంటి అవకాశాలు లేవు. ఇక చూస్తే కనుక హైదరాబాద్ మీద చాలా పెద్ద ఎత్తున చర్చ ఉంది. ఎందుకంటే అంబేద్కర్ ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ప్రాంతాల్లోనే అంబేద్కర్ దేశానికి రెండో రాజధానిగా హైదరాబాద్ ఉండడానికి సర్వం అన్ని రకాల అనుకూలమైనటువంటిది, ఇక్కడ పెట్టాలి అని అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత హైదరాబాద్ని సూచించడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ పోటీలోకి మరో నగరం అమరావతి, అంటే భవిష్యత్ నగరంగా చెప్తున్నటువంటి అమరావతిని కూడా ముందుకు తీసుకొచ్చి చర్చలు నడుపుతూ ఉన్నారు. హైదరాబాదు, అమరావతి ఈ రెండు దేశానికి రెండో రాజధాని కావడానికి అవకాశం ఉండేటటువంటి నగరాలుగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ ఇప్పటికే విస్తరించినటువంటి నగరము, technology పరంగా కానీ ఇతరత్ర అనేక మౌలిక వసతుల పరంగా కానీ హైదరాబాద్కు ఉండేటటువంటి అడ్వాంటేజెస్ అనేక రకాలైనటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇంకోవైపు చూస్తే కనుక అమరావతికి కొన్ని రకాలైనటువంటి అడ్వాంటేజెస్ చూపిస్తూ ఉన్నారు. ఇప్పటికే ముప్పై ఐదు వేల ఎకరాల వనరులు, అంటే భూ వనరులు అందుబాటులో ఉండడం, జల వనరులు కృష్ణానది నీటిని సంపూర్ణంగా వినియోగించుకునేటటువంటి అవకాశం ఉండడము, ఇటు అటు చెన్నైకి ఇటు హైదరాబాద్కి మధ్యలో ఉండడం, అంటే సౌత్ ఇండియాకి ఒక ముఖద్వారంగా ఉండేటటువంటి దక్షిణ భారతానికి ముఖద్వారంగా ఉండేటటువంటి అవకాశం ఉండడము, ఇంకోవైపు మరో నలభై వేల ఎకరాల భూసేకరణకి భూ సమీకరణకి సైతము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం, అంటే దాదాపు డెబ్బై ఎనభై వేల ఎకరాలు, అంటే గ్రీన్ సిటీ, అంటే ఆ దేశానికి భవిష్యత్తులో అవసరమైనటువంటి గ్రీన్ సిటీ నిర్మాణానికి, అంటే ప్లానింగ్ అంటే ఒక ప్రణాళిక పరంగా నగరాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి అవకాశం ఉండడము, విస్తారమైనటువంటి భూవసతి ఉండడము, వనరుల అభివృద్ధికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం పెట్టుబడులు అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల పరంగా కానీ రైల్వే లైన్లు ఇవన్నీ కొత్తగా వస్తున్నాయి, విమానాశ్రయము, తర్వాత సింగపూర్ లాంటి దేశము ప్రత్యేకించి ఈ ప్లాన్డ్ డిజైనింగ్ విషయంలో అమరావతికి ప్రధానమైనటువంటి సలహాదారుగా ఉండడము, ఇవి వీటన్నిటి రీత్యా చూస్తే కనుక భవిష్యత్ అంటే రానున్నటువంటి వందేళ్ల కాలంలో దేశానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి వనరులతో కూడినటువంటి వివిధ రకాలైనటువంటి నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి నగరాన్ని ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా చూపించదగినటువంటి నగరాన్ని నిర్మించడానికి అమరావతి అనువుగా ఉంది. హైదరాబాద్కి ఇప్పటికీ కొన్ని అవసరాలు, కొన్ని అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ భవిష్యత్ నగరానికి మాత్రం నిర్మించాలంటే అమరావతి కూడా అవస అవకాశంగా మారుతుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం చూసినా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానికి ప్రధానమంత్రి అప్పట్లో హామీ ఇచ్చినప్పటికీ ఆ ప్రత్యేక హోదా ఇవ్వడానికి టెక్నికల్గా పక్కన పెట్టేసిన పరిస్థితుల్లో ఇప్పుడు దేశానికి రెండో రాజధాని చేస్తామనేటటువంటి వరం ఇస్తే కనుక ఆ లోపం కూడా తీరిపోతుంది. అంతేకాకుండా జలవనరుల పరంగా ప్రత్యేకించి సీ పోర్ట్స్ అంటే లుక్ ఈస్ట్ అనేటటువంటిది భారతదేశం యొక్క పాలసీగా ఉంది. సింగపూర్ కావచ్చు, జపాన్ కావచ్చు, దక్షిణ కొరియా కావచ్చు, వీటితోటి వ్యాపారాన్ని పెంచుకోవడం ద్వారా వెస్ట్రన్ ఎకానమీ మీద ఆధారపడకుండా స్వతంత్రంగా కాళ్ళ మీద నిలబడడానికి భారతదేశం చాలా కాలంగా లుక్ ఈస్ట్ పాలసీ అంటే తూర్పు దేశాల వైపు చూడడం అనేటటువంటి విధానాన్ని అవలంబిస్తుంది. ఇది ఇది ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల మేరకు సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం పోర్టు కావచ్చు, కాకినాడ పోర్టు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వనరులుగా ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఎగుమతులు దిగుమతులు కానీ ఇతరత్ర సంపద ఎగుమతికి కానీ అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల లిక్కు లుక్ ఈస్ట్ అనేటటువంటి భారతదేశ పాలసీ కూడా ఆంధ్రప్రదేశ్లో అమరావతిని సెకండ్ క్యాపిటల్గా చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి చర్చ నడుస్తుంది. మరోవైపు హైదరాబాద్లో ఫోర్త్ సిటీ నిర్మాణము, ఫ్యూచర్ సిటీ నిర్మాణము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సమగ్రంగా అంటే కొన్ని లక్షల మందికి ఉపాధినిచ్చేటటువంటి నగరంగా ఇప్పటికే మారినటువంటి హైదరాబాద్ భవిష్యత్తులో ఇప్పటికి వన్ థర్డ్ ఎకానమీ అంటే తెలంగాణకి వచ్చేటటువంటి ఎకానమీలో వన్ థర్డ్ ఎకానమీకి బేస్గా ఉన్నటువంటి హైదరాబాద్ భవిష్యత్తులో దేశానికే పెద్ద ఆర్థిక వనరుగా మారుతుంది అనేటటువంటిది. అందువల్ల భవిష్యత్తులో ఈ రెండు నగరాలు అంటే ఇప్పటికీ కేవలం లక్ష లోపు జనాభాతోటి ఉన్నటువంటి రాజధాని ప్రాంతం అమరావతి రాజధాని ప్రాంతము రానున్న వందేళ్ల అవసరాలను తీర్చడానికి రానున్న వందేళ్ళు యాభై ఏళ్లలో కాలంలో ఒక కోటి జనాభాకి చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా అన్ని రకాల మౌలిక వసతులు ఉంటాయి. ఇప్పటికే కోటి జనాభాతో ఉండేటటువంటి హైదరాబాద్ నగరం భవిష్యత్తులో రెండో రాజధానిగా ఎంచుకుంటే కనుక రానున్న పది పదిహేను సంవత్సరాల కాలంలోనే మరో కోటి జనాభా యాడ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదేమైనప్పటికీ ఈ రెండు నగరాలు ఆంధ్రప్రదేశ్లోకి చెందినటువంటి అమరావతి ఫ్యూచరు, తర్వాత హైదరాబాద్, ఈ రెండు పోటీ పడడం, తెలుగు రాష్ట్రాలే పోటీ పడడము, ఈ పోటీని మరింత ముందుగా రాజకీయంగా చర్చకు మార్చడము, భవిష్యత్తులో దీంట్లోకి ఉండేటటువంటి అవకాశాలని ఎక్స్పోజ్ చేయడము, జాతీయ స్థాయిలో చర్చకు పెట్టడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఎలాగో సెకండ్ రాజధాని పెడితే కనుక అటు చెన్నైకో ఇటు బెంగళూరుకో అటు కేరళకో తరలిపోకుండా రెండు తెలుగు రాష్ట్రాలే పోటీ పడడం అనేది ఒక మంచి పరిణామం. అంతేకాకుండా ఈ రెండు రాష్ట్రాలకి మధ్య ఉండేటటువంటి సంబంధం కానీ అటు అమరావతికి రాజధాని వచ్చినా ఆ రోడ్డు సౌకర్య పరంగానే, రైల్వే సౌకర్యాల పరంగానే, విమానయానం పరంగానే చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ఇటు హైదరాబాద్కు వచ్చిన దగ్గర సంబంధమే ఉంటుంది కనుక ఈ రెండు నగరాలు పోటీ పడడం అనేది చాలా మంచి పరిణామంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.